నమస్తే, నా ప్రభాత కమలంకు స్వాగతం.
హలో అండి, నేను మీ రమ్య. ఐదో భాగం వరకు ఏం జరిగిందంటే, ఆక్సిడెంట్లో చనిపోయిన తమ్ముడు కూతురు కళ్యాణిని సాంబయ్య, భార్య ముత్యాలకు ఇష్టం లేకపోయినా పెంచుకుంటుంటాడు. సాంబయ్య కొడుకు రాజేష్ దేవాలయంలో ఒక పాప మెడలో గొలుసు దొంగతనం చేయబోతే పోలీసులు పట్టుకొని జైల్లో పెడతారు. దానికి కళ్యాణినే కారణమని ముత్యాలమ్మ కళ్యాణిని కొట్టి ఇంట్లో నుంచి వెళ్ళగొడుతుంది. కుటుంబ పరిస్థితులకు తలొగ్గి ఇల్లు వదిలి దూర తీరాలకు వెళ్ళిపోతుంది. శ్రేయోభిలాషి సత్యనారాయణ గారి సహకారంతో కళారంగంలో కృషి చేయడానికే సంసిద్ధమవుతుంది. ఇదండి ఐదో భాగం వరకు జరిగిన కథ. ఆరో భాగంలో ఏం జరగబోతుందో చూసేద్దాం రండి. ముందు భాగాల లింక్స్ కిందున్న డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి.
తత్తాతి గుడి ధిం ధిం, తత్తాతి గుడి ధిం ధిం తక ధిం ధిం, తత్తాతి గుడి ధిం ధిం తక ధిం ధిం, తిత్తి తిత్తి తి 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 తిత్తి తిత్తి తి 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 తత్తాతి గుడి ధిం ధిం.
Dear friends, may I have your attention please? Kalyani తెలుగువారి ఆడపడుచు, మంచి డాన్సర్. ఆంధ్రదేశంలో ఈమెకు చాలా పేరుంది. ఇక్కడ మన ఇండియన్ ఫ్యామిలీస్లో పిల్లలందరూ డాన్స్ నేర్చుకోవాలని చాలా ఉత్సాహపడుతున్నారు గనక కళ్యాణిని ప్రత్యేకంగా ఇండియా నుంచి ఇక్కడికి ఇందుకోసమే పిలిపించాం. ఈమెలోని టాలెంట్ మన వాళ్ళందరినీ మంచి డాన్సర్స్గా తీర్చిదిద్దడానికి ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను.
Kalyani is a very good dancer and she earned a very good name in India. And we have brought her here with good intention that all our children could benefit from her talents. Kalyani, please meet Dr. Sinha and Mrs.
నమస్తే.
Namaste.
నమస్కారం అండి.
కళ్యాణి, మీరు ఒక్కసారి క్లాసికల్ డాన్స్ చేస్తే చూడాలని ఉంది.
అంటే ఇక్కడ కొంచెం.
అవునమ్మా కళ్యాణి, మా మాట కాదనకు. నువ్వు ఒక్క ఐటెం ఏదైనా చేస్తే ఇక్కడ వీళ్ళందరూ చూసినట్టు ఉంటుంది. రేపు నీ దగ్గర నేర్చుకోబోయే వారికి మరింత ఉత్సాహంగానూ ఉంటుంది. ప్లీజ్ కాదనకు.
అవును Kalyani, that's a very good idea.
Okay.
సితచంద్రవదనా సింగార సదనా చతురదాడిమ బీజ జయరదనా చతురదాడిమ బీజ జయరదనా హితవైన శ్రీ వెంకటేశుడు నిన్నిదే కోడే. హితవైన శ్రీ వెంకటేశుడు నిన్నిదే కోడే. హితవైన శ్రీ వెంకటేశుడు నిన్నిదే కోడే. సతి తల పోతలు తన కోడే కూడే. సతి తల పోతలు తన కోడే కూడే. అలమేలు మంగా హరియంతరంగా కలిత నాట్య రంగా కరుణాపాంగా అలమేలు మంగా. ఆ ఆ.
కళ్యాణి గారు, మీరు డాన్స్ చాలా బాగా చేశారు.
Thanks అండి.
మా పిల్లలందరికీ మీరే నేర్పించాలి, కాదనకూడదు.
తప్పకుండా, అలాగేనండి.
మీ డాన్స్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది aunty. I mean it.
Thanks Nisha.
Madhuri, Sagari Kuchipudi అంటే చాలా ఇంట్రెస్ట్ వీళ్ళకి. అంతేకాదు మీ ఫ్యూచర్ స్టూడెంట్స్ వీళ్ళు.
ఆహా,
నమస్కారం చేయండమ్మా.
నమస్తే. మీ డాన్స్ చాలా బాగుందండి.
అవునండి, చాలా బాగుంది. Thank you.
వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంకవ నినయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం.
చూడు సాంబయ్య, అమ్మాయి అమెరికా వెళ్ళిన దగ్గర నుంచి మీరు గుడికి అంకితం అయిపోయారు. అన్ని విషయాలు తెలిసిన మీరే ఇలా చేస్తే ఎలా? పోని మీ ఇంట్లో ఉండడం ఇష్టం లేకపోతే మా ఇంటికైనా రావచ్చుగా.
అది కాదు పూజారి గారు, నాకు ఇక్కడే ప్రశాంతంగా ఉంది.
సరే కానివ్వండి.
ఏమిటి సాంబయ్య?
అయ్యా నమస్కారం. నమస్కారం.
కూర్చో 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 కూర్చో.
అయ్యా కూర్చోండి.
సాంబయ్య, మనిల్లుండగా ఇక్కడ ఎందుకున్నావు?
ఏముందండి అయ్యా, ఈ గుడి కూడా మీరు కట్టించిందే కదా.
No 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 no.
ఇల్లు కంటే గుడి పదిలో అనుకున్నాను, అందుకని ఇక్కడ ఉంటున్నాం బాబు.
నేను ఎన్నోసార్లు చెబుతూనే ఉన్నాను మహానుభావ, కానీ ఆయన వింటేగా.
నువ్వెప్పుడంటే అప్పుడు మన ఇంటికి రావచ్చు సాంబయ్య.
రామ్మా సుందరి, కూర్చో. అక్కయ్య దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది, చాలా మంది విద్యార్థులున్నారట.
రాజాధిరాజ వీర ప్రతాప శ్రీ కృష్ణరాయ భూపా, శ్రీ కృష్ణరాయ భూపా, రాజాధిరాజ వీర ప్రతాప శ్రీ కృష్ణరాయ భూపా, శ్రీ కృష్ణరాయ భూపా, శ్రీ కృష్ణరాయ భూపా, సకలాంధ్ర నిఖిల కర్ణాటక భానుతేజ శ్రీ కృష్ణరాయ భూపా, సకలాంధ్ర నిఖిల కర్ణాటక భానుతేజ శ్రీ కృష్ణరాయ భూపా, మకుట మాణిక్య సహస్ర కిరణ శ్రీ కృష్ణరాయ భూపా, మకుట మాణిక్య సహస్ర కిరణ శ్రీ కృష్ణరాయ భూపా, నవరత్న ఖచిత సింహాసనధిప, నవరత్న ఖచిత సింహాసనధిప శ్రీ కృష్ణరాయ భూపా, శ్రీ కృష్ణరాయ భూపా, సంగీత సాహిత్య సంగీత సాహిత్య సాహిత్య నృత్య శిల్పాదిశయము శ్రీ కృష్ణరాయ భూపా, శ్రీ కృష్ణరాయ భూపా.
మృదుల గాన రసికాగ్రత సారిక సదయమే హృదయ కైరవ చంద్రిక మృదుల గాన రసికాగ్రత సారిక సదయమే హృదయ కైరవ చంద్రిక.
నందనందన ముచికుంద వరద మందరోదర పరిహసిత రాకాసుధాకర సుందర వదనారవిందుండగు శ్రీమన్మంగళాద్రి మదన గోపాల స్వామి వారి చరణారవిందంబులకు సత్యభామ శిఖామణి నిటల తట ఘటిత కరకమలయే అనేక సాష్టాంగ దండ ప్రణామంబులాచరించి ఛాయంగల విన్నపములు.
నమస్కారం అండి. నమస్తే.
నమస్కారం అమ్మా, కూర్చోమ్మా.